ఈ సృష్టిలో ప్రకృతి ఎప్పుడూ అందంగా ఉంటుందండి. అందులో flowers చాలా అద్భుతంగా కనిపిస్తాయి. అలాంటి ఫ్లవర్స్ని ఊరంతా flowers పండించే ఒక అందమైన గ్రామం ఉందండి. అదేనండి pottilanka. ఈ pottilanka అనే గ్రామము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి కడియపు మండలంలోని ఒక అందమైన గ్రామం అండి. అదేనండి pottilanka. ఈ pottilanka అనే గ్రామం వెళ్ళడానికి ఒక అందమైన వారధి ఉందండి. ఈ వారధిని దాటి అవతల వైపుకి వెళ్ళగానే, అదేనండి ఏటుగొట్టు వైపు వెళ్ళగానే కనిపించేటువంటి అందమైన గ్రామమే. ఎటు చూసినా ఫ్లవర్సే. చూస్తున్నారు కదండి, మనం ఏటుగొట్టు మీద నుంచి ఈ pottilanka అనే గ్రామాన్ని చూస్తున్నామండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి తోటలన్నీ బంతి తోటలండి. ఇక్కడ ఈ చెట్ల మధ్యలోంచి వెళ్తూ ఉంటే కనుక మనం బంతి తోటలు ఎలా ఉన్నాయి, అక్కడ పరిస్థితులు ఎలా కనిపిస్తున్నాయి, అక్కడ flowers అనేవి ఎంత అందంగా కనిపిస్తున్నాయి అనేది ఈ వీడియోలో చూద్దామండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ప్రాంతం చాలా పచ్చదనంతో కూడుకున్న అద్భుతమైన ప్రకృతి అండి. ఈ ప్రకృతి ఎప్పుడు చూడగానే మనసుకు ప్రశాంతత కలుగుతుందండి. అలాగే ఇక్కడ బోరు చెట్లు, అంటే మనకి నీళ్లు లేకుండా ఏ పంట అనేది పండదు. అలాంటి బోరు చెట్లు కనిపించేటువంటి చెట్లతో ఉన్నదండి. ఇక్కడ కనిపిస్తున్న తోటే బంతి తోట అండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న బంతి తోటలో flowers అనేవి ఎంత అందంగా కనిపిస్తున్నాయో చూడండి. ఇక్కడ కనిపించే ప్రతి ఫ్లవరు చాలా అద్భుతంగా కనిపిస్తుంది అన్నమాట. అలాంటి బంతి తోట చూడగానే ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా వందల ఎకరాల్లో ఈ బంతిని సాగు చేస్తున్నారండి. అలాగే ఇక్కడ అరటి, చెరకు, అలాగే ఇక్కడ కనిపించే ప్రతి మార్కెట్లో కనిపించేటువంటి ఫ్లవర్స్ని ఎక్స్పోర్ట్ చేయడానికి ఎలాగ గంపల్లో కట్టుకుని జాగ్రత్తగా పట్టుకు వెళ్తున్నారండి. చూడండి, ఇక్కడ ఫ్లవర్స్ని ఎలా కాస్తున్నారు, ఎలా కోసినటువంటి ఫ్లవర్స్ని ఇలాగ ప్యాకింగ్ చేసుకుని జాగ్రత్తగా తీసుకువెళ్తూ ఉంటారన్నమాట. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఒక పక్కన ప్యాకింగ్ చేస్తూనే ఉన్నారు, ఒక పక్కన flowers కోస్తూ ఉన్నారండి. ఇక్కడ కనిపిస్తున్న flowers చూడండి ఎలా కోస్తున్నారు.
ఇలా బంతి పువ్వులను కోసిన తర్వాత వాటిని తీసుకువచ్చి ఒక గంపలో అమరుస్తూ ఉంటారండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఇలా గంపలో ఇలా ఎత్తుగా కట్టినటువంటి గంపని కట్టి ఈ flowers అన్నిటిని జాగ్రత్తగా ఒక గంప కిందగా జాగ్రత్తగా కడుతున్నారండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి దృశ్యం అంటే ఇక్కడ రైతులు ఆ flowers ఒక లక్ష్మీదేవిలా భావిస్తూ ఉంటారండి. ఎందుకంటే ఈ లక్ష్మీదేవి అనేది వాళ్ళకి ఇక్కడ కనిపించేటువంటి బంతి flowers అనేవి కేజీ ₹20 మాత్రమేనండి. ఇక్కడ కనిపిస్తున్న ఎల్లో flowers కానీ రెడ్ flowers కానీ అన్నీ కేజీ 50 రూపాయల నుంచి 20 రూపాయలు పలుకుతుందండి. ప్రస్తుతం మార్కెట్లో రేటు తక్కువగా ఉండడం వల్ల 20 రూపాయలు పలుకుతుందని చెప్తున్నారండి. చూడండి, ఎలాగ అరేంజ్ చేసుకుని దాన్ని ఎలా ప్యాకింగ్ చేస్తున్నారు చూస్తున్నారు కదండి. ఇక్కడ కోసినటువంటి flowers అన్నిటిని ఇలా అందమైనటువంటి ఒక గంపలో అమర్చి దాన్ని ఒక క్లాత్ అనేది కడుతున్నారండి. ఈ క్లాత్ కట్టిన తర్వాత టైట్గా కట్టుకుని దీన్ని కడియపులంకలో ఉన్నటువంటి మార్కెట్కి పంపుతూ ఉంటారండి. చూడండి, క్లాత్ ఎంత టైట్గా కడుతున్నారు. ఇలా క్లాత్ని ఎప్పుడైతే టైట్గా కట్టారో ఆ కట్టినటువంటి ఫ్లవర్స్ని ఒకటి కూడా కింద పడకుండా దాన్ని మార్కెట్కి తీసుకెళ్ళాలన్నమాట. ఇలా తీసుకెళ్లేటువంటి గంపని ఎంత టైట్గా కడతారంటే కనుక ఆ క్లాత్ని గమ్ములు లాగడానికి కూడా వీలుండదండి. అది అందమైన క్లాత్ తీసుకుని ఇలా ప్యాకింగ్ అనేది చేస్తున్నారండి. ఇది మార్కెట్కి తీసుకెళ్ళడానికి ఒక ప్యాకింగ్ అండి. ఇక్కడ కనిపించే colours yellow and red colours కనిపిస్తున్నాయండి. ప్రస్తుతానికి ఇక్కడ ఉండేటువంటి ఎల్లో ప్యాకింగ్ అనేది చేస్తున్నారు. ఒక పక్కన flowers ఏరుతూనే దాన్ని ప్యాకింగ్ చేసుకుంటున్నారు అనమాట. ఇలా చేసినటువంటి ప్యాకింగ్ని నేను పైకి ఎత్తడం కూడా జరిగిందండి. చూడండి, ఇక్కడ సాయం అనేది వాళ్ళకి చేసి రైతుకి సాయం ఎంతో కొంత ఉపయోగపడడానికి ప్రయత్నించానండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆ గంపని పైకి ఎత్తి అతను ఆ గంపని తీసుకుని మార్కెట్కి బయలుదేరాడండి. ఎలా ఉందో చూడండి అక్కడ దృశ్యం.
చూస్తున్నారు కదండి, ఎటు చూసినా ఫ్లవర్సే, అందమైన flowers. రోడ్డు ఇరువైపులా కనిపించేటువంటి అందమైన గ్రామమే ఈ pottilanka అండి. ఈ pottilanka అనే గ్రామంలో కొద్ది ముందరికి వెళ్ళగానే రెడ్ బంతి పువ్వులు కనిపిస్తున్నాయండి. ఈ ఎర్రగా ఉండేటువంటి బంతి పువ్వులు ఎంత అందంగా కనిపిస్తున్నాయో చూడండి. మధ్య మధ్యలో ఎల్లో కలర్స్ కూడా కనిపిస్తున్నాయండి. అలాగే అందమైన flowers ని కనిపించినప్పుడల్లా మనసు చాలా ప్రశాంతత కోరుకుంటుందండి. అలాంటి బంతి పువ్వులు చూడగానే ఆ flowers స్మెల్ కూడా చాలా ముక్కు చాలా ఆనందాన్ని పొందుతామండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న బంతి పువ్వు అనేది ఎంత అందంగా కనిపిస్తుందో. ఇలా ముందరికి వెళ్ళగానే ఇంకా కొంతమంది ఈ రెడ్ బంతి పువ్వులు కూడా కోస్తున్నారండి. ఆ బంతి పువ్వులు ఎలా కోస్తున్నారో ఒకసారి చూడండి.
లేదు, మార్కెట్లో ఎంత పడుతుందండి ఇది?
20 రూపాయలు.
20 రూపాయలు పడుతుందండి. మరి మీకు గిట్టుబాటు అవుతుందండి? అంటే మరి కార్తీక మాసంలో flowers పెరుగుతాయి కదండి రేటు, స్వామి మాలలు వేస్తూ ఉంటారు కదా,
పువ్వులు ఎక్కువ కదా, పువ్వులు ఎక్కువ కదా.
అదంటారా?
చూసారు కదండి, ఇక్కడ flowers అనేవి రేట్లు తక్కువగా ఉన్నాయి. కారణం ఏంటంటే కనుక కార్తీక మాసంలో flowers ఎక్కువగా ఉండడం వల్ల వాటి యొక్క కాస్ట్ అనేది తగ్గుతుందండి. అలాగే బెంగళూరు నుంచి వచ్చేటువంటి flowers వల్ల కూడా మన లంక ప్రాంతాల్లో పండించేటువంటి అందమైన flowers కూడా రేట్ అనేది తగ్గుతుందండి. ఇక్కడ flowers రేట్ వచ్చి కేజీ 20 రూపాయలండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ఎర్ర బంతి పూలన్నీ కేజీ 20 రూపాయలు మాత్రమే. అక్కడ కనిపిస్తున్నటువంటి ఈ బంతి పూలని కోసి మార్కెట్కి తీసుకువెళ్ళాలి కాబట్టి వీటిని గంపల్లో కోసి జాగ్రత్తగా వేస్తున్నారు అన్నమాట. చూడండి, ఇక్కడ బంతి తోట అనేది ఎంత అందంగా కనిపిస్తుందో. ఎటు చూసినా బంతి తోటలే కనిపిస్తున్నాయండి. అంటే మనకి ఒక వేలో చూస్తే కనుక మనం స్వర్గానికి వచ్చినట్టుగానే కనిపిస్తుంది అన్నమాట. ఇలాంటి అందమైన ప్రదేశానికి వచ్చినప్పుడల్లా మనసు చాలా పులకిస్తుందండి.
చూస్తున్నారు కదండి, అందమైనటువంటి flowers. ఎటు చూసినా అందంగా కనిపించేటువంటి ఈ flowers చూస్తుంటే కనుక మనసు ఎంత పులకిస్తుందో. ఒక పక్కన ఎర్ర బంతి పువ్వులు, మరొక వైపున పసుపు బంతి పువ్వులు అండి. ఈ పసుపు ఎరుపు మధ్య ఉన్నటువంటి flowers తీస్తున్న మాకే ఎంతో ఆనందం కలుగుతుంటే కనుక చూస్తున్న మీకు ఇంకా ఆనందం కలుగుతుందండి. అలాగే ఈ pottilanka అనే గ్రామంలో కనకాంబరాలు కూడా కాస్తున్నాయండి. ఈ కనకాంబరాలను కూడా పండిస్తున్న అద్భుతమైన పంట అండి. ఈ పంటలో ఈ కనకాంబరాలని జాగ్రత్తగా పండించి దాన్ని జాగ్రత్తగా కోసి ఆ మాలలు కట్టి అమ్ముతూ ఉంటారండి. చూడండి ఇక్కడ ఎలా కోస్తున్నారు. ఇక్కడ కోస్తున్నవన్నీ ఒక గంపలో కట్టుకుని పట్టుకెళ్తున్నారండి. ఈ గంప అనేది ఎలా ఉంది, ఆ flowers అనేవి ఎలా కోస్తున్నారు ఒక్కసారి చూడండి. ఇక్కడ కోస్తున్న flowers చాలా అందంగా ఉన్నాయండి. అంటే ఈ కనకాంబరాలు చూడడానికి చాలా అందంగా కనిపించడమే కాదు, ఆ గంపలో వేసేటప్పటికి నిండుగా కనిపిస్తున్నాయి అన్నమాట. చూడండి ఒక్కసారి ఎలా కనిపిస్తున్నాయి. ఎలా అందంగా కనిపించేటువంటి pottilanka అనే గ్రామంలో చామంతి పువ్వుల తోట కూడా ఉందండి. ఈ చామంతి పువ్వుల తోట అనేది మొగ్గ తొడిగింది. అంటే flowers కాయాలంటే కనుక జనవరి వరకు ఆగవలసిందండి. అక్కడక్కడ చిన్న చిన్న మొగ్గలు అనేవి విడవడానికి ప్రయత్నిస్తున్నాయండి. చూడండి, చిన్న మొగ్గ అనేది ఫ్లవర్ కింద రావడానికి ప్రయత్నిస్తుందండి. అలాగే ఈ కనకాంబరాలు అనేవి జాగ్రత్తగా కోసి దీన్ని మార్కెట్కి పంపుతుంటారండి. ఇక్కడ మాల కట్టి ఈ కనకాంబరాలు మోరొచ్చి ₹250 పడుతుందండి, లేకపోతే ₹200 పడుతుందండి. అంటే మార్కెట్లో కనకాంబరాలకి ఎప్పుడు మంచి గిరాకీ ఉంటుందండి. అలాగే బంతి పువ్వుల కంటే గిరాకీ తక్కువ కానీ కనకాంబరాలకి ఎక్కువ రేటు అనేది ఉంటుందండి. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో.
అదే టైప్.
చూస్తున్నారు కదండి, ఇక్కడ అందమైనటువంటి వనం, అదేనండి పూల వనం. ఈ పూల వనం కలిగినటువంటి pottilanka అనే గ్రామం చూడగానే మనసు చాలా పులకిస్తుందండి. ఇలాంటి అందమైనటువంటి పూల వనం చూడగానే మనసు పులకించడమే కాదు, మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడు కూడా మరొకసారి రావాలని ఆశ కలిగించిందండి. ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే మీకు తెలిసిన మిత్రులందరికీ ఈ వీడియోని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే కనుక ఎలాంటి వీడియోస్ తీయడం ద్వారా మీకు అందమైన గ్రామాలను చూపించడానికి ప్రయత్నిస్తున్నానండి. ఈ వీడియో మీ అందరికీ మంచి ఆనందాన్ని కలిగించిందని ఆశిస్తున్నాను. అలాగే మరొక మంచి వీడియోతో మీ ముందుకు రావడానికి ప్రయత్నిస్తానండి. Thank you so much. ఇట్లు మీ YVS vlog.